సినిమా ఇండస్ట్రీకి వీళ్ళకి. ఇక్కడ jagan టైంలో జరిగింది, అంతకుముందు జరిగింది. వాస్తవంగా ఏంటంటే సామాన్య ప్రజలకు అర్థమయ్యే భాషలో మీడియా చెప్పడం మానేయటం వల్ల నిజాలు తెలియట్లేదు. మనకి టిక్కెట్ల రేట్లకి సంబంధించి నిర్ణయించే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది, ప్రభుత్వమే చేస్తుంది.
ఉంది. అవును. హ్మ్.
మీకు ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే,
హ్మ్. హ్మ్.
నేను అనేక సార్లు కవర్ చేశా కమ్యూనిస్టుల ఆందోళనలో. రూపాయి ఛార్జీ, అర్ధ రూపాయి ఛార్జీ టికెట్ రేట్లు పెంచితే కూడా సబ్ కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నాలు, జాయింట్ కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నాలు.
హ్మ్. హ్మ్.
అప్పుడు అడిగేవాడిని, ఏంది వీళ్ళకంటే వాళ్ళేనండి, ప్రభుత్వమేనండి డిసైడ్ చేసేది అని చెప్పేవాళ్ళు. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వమే డిసైడ్ చేయాలి టికెట్ రేట్లు, ఒక చట్టం ద్వారా చెయ్యాలి, ఇంతకు అమ్మాలి అన్నటువంటిది.
హ్మ్. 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 హ్మ్.
దానికి ఒక రోజున ఒకప్పుడు అట్లాగే నడిచాయి ఇదివరకటంతా కూడా.
హ్మ్. హ్మ్.
తర్వాతన ఒక ఈ తెలంగాణ ఆంధ్ర ఉద్యమాలు జరిగినాయి కదా, ఆ టైంలో ఆ చట్టానికి సంబంధించి సంథింగ్ ఏదో తేడా వచ్చింది.
హ్మ్.
అప్పుడు కోర్టుకి అంటే వీళ్ళు సినిమా వాళ్ళు మా రేట్లని మాకు వాళ్ళు ఫిక్స్ చేస్తున్న రేటుకి మాకు వాల్యూడ్ కావట్లేదు అన్నప్పుడు కొత్త చట్టం తెస్తాము అని చెప్పింది ప్రభుత్వం.
హ్మ్. హ్మ్.
అప్పటిదాకా ఈ చట్టం అమల్లో లేనట్టే అన్నటువంటిది.